ఎంత ఎక్కువ కాల్చబడతావో, ఎంత ఎక్కువ నలగొట్టబడతావో, ఎంత ఎక్కువ శ్రమలకు అప్పగించబడతావో, ఎంత ఎక్కువ నలిగిపోతావో, భవిష్యత్తులో అంత వెలగటానికి దేవుడు కృప చూపిస్తాడు. మీలో ఎంతమందికి మహిమ కావాలి? ఆ మహిమ కావాలంటే ముందేం కావాలి? మండాలా. ఎంత మండుతావో అంత ఖరీదైన వాడిగా మార్చబడతావు. దేవుడు ఎక్కువ శ్రమలు నీకు అనుమతించాడా? ఒకవేళ మనసులో యేసయ్యా నాకే ఎందుకు కష్టాలు, నాకే ఎందుకు బాధలు, నా ఒక్కదాని బ్రతుకులోనే ఎందుకు ఏడుపు, నన్ను ఎందుకయ్యా చిన్న చూపు చూసావు, నేనంటే నీకు ఇష్టం లేదా, నేనంటే నీకు ప్రేమ లేదా, నా భక్తి నీకు నచ్చలేదా, అసలు నేనే నీకు నచ్చలేదా, ఎందుకయ్యా ఆపద వెంబడి ఆపద, ఎందుకు నా బ్రతుకులో ఈ శ్రమను అనుమతిస్తున్నావని మీలో ఎవరైనా ఏడు